ఒక పల్లెటూరిలో నివసించే ధర్మబద్ధమైన దంపతులు ఉమామహేశ్వరరావు మరియు శివపార్వతి. జీవితం చాలా గడిచిపోతున్నది, సంపద లేదు, సమస్యలు చాలా. కాని వారిద్దరూ ఎంతో ప్రేమతో, అర్థంతో బతికేవారు. ఈ రోజుల్లో మనకి ఏమీ లేకపోయినా నీ నవ్వు చాలు, నా జీవితం పరవశం అవుతుంది పార్వతి.
కాని మహేశ్వరా, మనకి బిడ్డలైనా ఉండి ఉంటే ఈ లోకం ఇంకెంతో అందంగా కనిపించేది కదా.
ఓహ్, అదే ఆ దంపతుల జీవితాన్ని గుబురుగా చేసిందొక విషాదం. వారికొక రోడ్డు ప్రమాదం జరిగిన తరువాత వైద్యుల చెప్పిన మాట విని వాళ్ల హృదయం పగిలిపోయింది.
క్షమించండి, మీ భార్యకు గర్భధారణ జరగటం అసాధ్యం.
ఆ వార్త వాళ్ల మీద మబ్బులా పడింది. కానీ ఆశను వదలకుండా దేవుడిపై నమ్మకం ఉంచారు. రోజూ పూజలు, మొక్కులు మొక్కేవారు.
ఒకరోజు ఊరి చివర బజార్లో ఓ ముసలావీడ అద్భుతమైన ఆలయం గురించి చెబుతుంది.
అయ్యా, ఎక్కపోయిన మొక్కు అక్కడ చెక్కలు చెరిగి తీరుతుంది అంటారు. ఆ ఆలయం ఊరి దాటి దట్టమైన అడవిలో ఉంటుంది. కాని వెళ్ళేది ఎవరూ అక్కర పెట్టరు. ఎందుకంటే అది ఒక రహస్యాలతో కూడిన ప్రాంతం అంటారు.
ఆ మాటలు విని ఉమామహేశ్వరరావు మరియు పార్వతి తమ చివరి ఆశగా దేవుడి ఆశీర్వాదం కోసం ఆ ఆలయాన్ని సందర్శించాలనే నిర్ణయం తీసుకున్నారు. మార్గం పొడవు, అడవిలో నిస్సంగత, పక్షుల అరుపులు మాత్రమే వినిపిస్తున్నాయి. అడుగుల మాటలు మౌనంలో మిగిలిపోతున్నాయి. చివరకి ఓ నది దగ్గరకి చేరారు. అలసిపోయారు. రాత్రికి అక్కడే ఉండాలనే నిర్ణయం తీసుకున్నారు. ఇంకా ముందుకు వెళ్లడం ప్రమాదం అవుతుంది పార్వతి, ఈవేళ పడుకుందాం.
అలసిపోయిన శరీరాలతో, ఆకలితో, ఆశతో వాళ్ళు ఒకరికొకరు తలమీద చేయి వేసుకుని నిద్రలోకి జారిపోయారు.
ముందు నది ఇప్పుడు అందంగా పారుతుంది. కానీ దాని ఈ దిక్కు కాదు. వేరే దిక్కు, పచ్చని చెట్లు, కొండల మధ్య, కనబడని ఊరు, వినబడని.
అప్పుడు చిన్న నడకల చప్పుళ్ళు, మట్టిమీద ముద్దగా తడుస్తూ వస్తున్న శబ్దం. ఓ చిన్న పాప, రంగుల లంగా ఓణి, చేతిలో చిన్న బొమ్మ, చెవుల్లో పువ్వులు, కన్నుల్లో సరదా, ముక్కు మాడ్చినట్లు ఉప్పొంగిన చిలిపి.
ఏమయ్యా బాబూ, ఇక్కడే పడుకుని బంగారు కలలు కంటున్నారా? మీకోసం నేనే వచ్చా.
అదే మన కథలోకి వస్తోంది బుజ్జి. ఓ చిలిపి దేవతలా, ఓ మర్మమైన బాలికలా వాళ్ల జీవితం మారుస్తూ. ఇదే మొదలు ఒక కొత్త జీవితం, ఒక మాయామయం, ఒక కథ, బుజ్జి కథలు. తర్వాత ఏం జరిగిందో ఎపిసోడ్ 2లో చూద్దాం.